బైబిల్ని మాట్లాడనివ్వండి ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్నందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అంశం: మించిపోయిన సమయం తలుపు తట్టడం అంటే ఏమిటి? లూకాసువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో మరియు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో కొంతమంది తలుపు తడతారని, కాని వారు మీరెవరో నాకు తెలియదు అనే అత్యంత భయంకరమైన మాటలను వింటారని యేసుక్రీస్తువారు హెచ్చరించారు. దీనర్థం దేవునికి రక్షించడం ఇష్టం లేదని కాదు, కాని ఆ వ్యక్తులు లోబడటంలో చాలా ఆలస్యం చేశారని అర్థం. మించిపోయిన సమయంలో తలుపు తట్టడం అనేది మారుమనసు పొందడాన్ని వాయిదా వేయడం వల్ల కలిగే ప్రమాదాన్ని తెలియజేస్తుంది. ఒకటి. మించిపోయిన సమయంలో తట్టడం అంటే అవకాశాన్ని కోల్పోవడం. తలుపు ఒకప్పుడు తెరచే ఉంది, కాని అది ఎల్లప్పుడూ తెరచి ఉండదు. ఆలస్యంగా తలుపు తట్టేవారు అంతకుముందు లభించిన మారుమనసు పిలుపును మరియు క్రీస్తును అనుసరించే అవకాశాలను నిర్లక్ష్యం చేసినవారే. రక్షణను వాయిదా వేయడమంటే రక్షణను తిరస్కరించడమే. లూకాసువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత మీరు బయట నిలిచి తలుపు తట్టి. రెండు. యేసుతో పరిచయం ఉండడమంటే సంబంధం కలిగి ఉండడం కాదు. వారు ఆయన మాటలు విన్నారు, సత్యం మధ్యనే జీవించారు, కాని తమ హృదయాలను ఆయనకు ఎప్పుడూ సమర్పించుకోలేదు. క్రీస్తు గురించి తెలుసుకోవడం వేరు, క్రీస్తును వ్యక్తిగతంగా ఎరిగి ఉండడం వేరు. లూకాసువార్త పదిమూడవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు. మేము నీ ఎదుట తిని త్రాగుచుంటిమి, అక్రమము చేయువారలారా మీరందరూ నా యొద్దనుండి తొలగిపోవుడని మీతో చెప్పును. మూడు. లోబడతాన్ని వాయిదా వేయడం హృదయాన్ని కఠినపరుస్తుంది. ప్రతిసారీ దేవుని ప్రేరణను నిర్లక్ష్యం చేయడం వల్ల ఆధ్యాత్మిక సున్నితత్వం మొద్దుబారిపోతుంది. మారుమనసును ఎంతగా వాయిదా వేస్తే సత్యాన్ని ఎదిరించడం అంత సులభం అవుతుంది. మించిపోయిన సమయంలో తలుపు తట్టడం అనేది వారు దేవునికి లోబడటం కంటే తమ స్వంత సుఖానికే ప్రాముఖ్యత ఇచ్చారని తెలియజేస్తుంది. హెబ్రీయులకు మూడవ అధ్యాయము పదిహేనవ వచనాల్లో, నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల మీ హృదయాలను కఠినపరుచుకొనకుడి. ఈ హెచ్చరిక ఇప్పుడే స్పందించమని ఇచ్చే పిలుపు. యేసు ఈ బోధనను భయపెట్టడానికి కాదు, మనలో అత్యవసర భావాన్ని కలిగించడానికిచ్చారు. నేడు స్పందించేవారికి తలుపు ఇంకా తెరచే ఉంది. కృప ఈరోజు అందుబాటులో ఉంది, కాని రేపటి గురించి గ్యారంటీ లేదు. యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో, యెహోవా మీకు దొరుకుకాలమున ఆయనను వెదకడి, ఆయన సమీపమున ఉండగా ఆయనను ప్రార్థించుడి.
మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్రీస్తుకు స్పందించాలని ఆశిస్తే, ప్రభువా, తలుపు తెరచి ఉన్నప్పుడే నేను నీ యొద్దకు వస్తున్నాను అని తెలియజేయండి. ఈరోజు విశ్వాసంతో తలుపు తట్టేవారు రేపు చాలా ఆలస్యమైపోయింది అని బాధపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి నేను బోధకులకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వాక్య ప్రమాణాలను తగ్గించకండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్పండి. ఇంక మీరు విశ్వాసులారా, చెప్పబడుచున్న వాక్యాన్ని అది ఎవరు చెప్పినా సరే వాక్యాన్ని పరిశీలించండి. పరిశుద్ధాత్మ దేవుని నడింపింపులో నూతన సృష్టిగా మార్చబడ్డ నీవు నూతన జీవితంతో ఆత్మఫలమును ఫలిస్తూ దేవునిలో ముందుకు సాగండి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాఘనుడా, సకల యుగాలలో సజీవుడా, స్తుతులకు పాత్రుడా, పరిశుద్ధుడా, ధవళ సింహాసనసీనుడా, సర్వాధికారి, మీకే వందనాలు. ఇంతవరకు వాక్యంతో మీరే సూటిగా, తేటగా, నేరుగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు దేవా. వాక్యంలో ప్రస్తుత భయంకరమైన పరిస్థితిని చూపించారు. గుర్తించగలగడానికి మాట్లాడి సహాయం చేసినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. అవును దేవా, ఈ వాక్యం ప్రకారం బ్రతుకులు మారునట్లు, మార్పు చెందినట్లు ముందుకు నడవడానికి మీరే సహాయం చేశారు. హృదయాలు తెరవబడునట్లు కార్యం జరిగించమని, ఇప్పటికీ ఆ తలుపు తెరచే ఉంది, మీరు ఆలస్యం చేయక వస్తున్నాను అని చెబుతున్నారు. సమయం ఉండగానే, ఆ కృప తెరవబడి ఉండగానే నేను నీ యొద్దకు వస్తున్నాను దేవా అంటూ రాగలగడానికి మనసు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తువారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని రాకడా మరియు దేవుని పిలుపు ఆలస్యమైతే, దేవుడు అవకాశమిస్తే తిరిగి మరలా మరో అంశంతో కలుసుకుందాం. అప్పటివరకు అందరికీ వందనాలు. Have a good day. Bye.